నమస్తే, AP0 న్యూస్కు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది ఏపీ మోడల్ స్కూల్, అంటే తెలుగులో ఆదర్శ పాఠశాల. అయితే మోడల్ స్కూళ్ళలో ప్రవేశాలకు నోటిఫికేషను నిన్నటి రోజు విడుదలైంది. ఇందుకు సంబంధించి 2024 నుంచి 2025 సంవత్సరానికి గాను ఆరవ తరగతిలో ప్రవేశాలకు సంబంధించిన నోటిఫికేషన్ మళ్ళీ విడుదల కాగా, ఈ నెల 31వ తేదీ వరకు ఆన్లైన్లోనే దరఖాస్తులను స్వీకరించనున్నారు. ఈ మేరకు ఏప్రిల్ 21వ తేదీన ఆయా మండల కేంద్రాల్లోని ఆదర్శ పాఠశాలల్లో, అంటే మోడల్ స్కూళ్ళల్లో ప్రవేశ పరీక్ష నిర్వహించనున్నట్లు సంబంధిత విద్యాశాఖ అధికారులు వెల్లడించారు. విద్యార్థుల యొక్క ప్రతిభ, రిజర్వేషన్ ఆధారంగా మరి విద్యార్థుల యొక్క ప్రవేశ పరీక్షలను ఆధారం చేసుకుని సీట్లను వారికి కేటాయించనున్నారు. మరి ఈ సందర్భంగా ఆ యొక్క విద్యార్థుల యొక్క తల్లిదండ్రులు ఐదో తరగతి చదువుతున్నటువంటి వారు ఆరో తరగతి ప్రవేశానికి సంబంధించి మరి కులం సర్టిఫికెట్టు, ఆదాయం సర్టిఫికెట్లను, పాఠశాలలో ఉన్నటువంటి స్టడీ సర్టిఫికెట్లను తీసుకొని మరి ఆయా మీ సేవల్లో కానీ సచివాలయం నుంచి కానీ దరఖాస్తులు చేసుకునే అవకాశాన్ని చూసుకోవాలని చెప్పి మరి నేను కోరుతున్నాను. పై విధంగా వెబ్సైట్ https:/apms.apc.